పంచతంత్రం అనే పేరు అందరూ వినే ఉంటారు. సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నుండే ఈ పంచతంత్రం అనే గ్రంథం చాలా ప్రసిద్ధిలో ఉంది. ఈ గ్రంథం కథల రూపంలో ఉంటుంది. ప్రధాన పాత్రలన్నీ కూడా సింహం, నక్క, ఎద్దు, కాకి, పాము, కోతి, పావురం, ఎలుక ఇలా పశుపక్షాదుల రూపంలోనే ఉంటాయి. ఈ పంచతంత్రం చదివితే ఎవరైనా సరే తెలివైన వాళ్ళుగానే మారతారు. ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలో, కష్ట సమయాల్లో ఎలా ప్రవర్తించాలో, మంచి మిత్రుల్ని ఎలా సంపాదించుకోవాలో, చెడు స్నేహాలను ఎలా వదిలించుకోవాలో ఖచ్చితంగా తెలుసుకుంటారు. అంతేకాకుండా అవతలి వారి మాటల్ని, ప్రవర్తనని బట్టి వారి యొక్క స్వభావాన్ని కూడా పసిగట్టగలుగుతారు. అంత గొప్ప గ్రంథం కాబట్టే అనేకానేక దేశ విదేశీ భాషల్లోకి ఈ పంచతంత్రం అనువాదమయ్యింది. ఈ పంచతంత్రానికి ఆ పేరెలా వచ్చిందో, ఆ గ్రంథాన్ని ఎవరు ఎందుకోసం రాశారో మొదలైన విషయాలన్నీ కూడా కథాగమనంలో భాగంగానే మనకు తెలుస్తాయి. ప్రస్తుతం పుస్తకాల షాపుల్లో పంచతంత్రం పేరుతో రకరకాల కథల పుస్తకాలు అమ్ముతున్నారు. సరళత పేరుతో ఆ కథల్లో చాలా మార్పులు చేస్తున్నారు. కొత్త కథలు కూడా చేరుస్తున్నారు. అయితే సంస్కృత మూలానికి విధేయంగా ఉన్న అసలు సిసలు పంచతంత్రం కథల్నే మనం మన అజిగవలో చెప్పుకోబోతున్నాం. ఈరోజు ముందుగా పంచతంత్రానికి ఉపోద్ఘాతం వంటి కథను చెప్పుకుందాం. ఈ భాగాన్ని వింటే పంచతంత్రంలో ఉన్న ఐదు తంత్రాలలో ఏ తంత్రంలో ఏముందన్న విషయంతో పాటు ఆయా తంత్రాలలోని ప్రధాన పాత్రల వివరాలు కూడా తెలుస్తాయి. ఇక ఈ పంచతంత్రంలోకి ప్రవేశించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక పిల్లలు పెద్దలు అందరం కలిసి పంచతంత్రంలోకి ప్రవేశిద్దాం. దక్షిణ భారతదేశంలో మహిళారూప్యం అనే నగరం ఉంది. ఆ నగరాన్ని రాజధానిగా చేసుకుని అమరశక్తి అనే రాజు పరిపాలించేవాడు. అతడు చాలా ఉత్తముడు. ఆ రాజుకు ముగ్గురు కొడుకులున్నారు. వాళ్ళ పేర్లు బహుశక్తి, ఉగ్రశక్తి, అనంతశక్తి. ఆ ముగ్గురికి కూడా చదువు సంధ్యలు అస్సలు అవ్వలేదు. దానితో లోకజ్ఞానం లేక మూర్ఖుల్లా ప్రవర్తించసాగారు. తన కుమారులు అలా తెలివి తక్కువ వారిగా తయారవ్వడంతో రాజుకి ఆందోళన మొదలయ్యింది.
దానితో ఒకరోజు మంత్రులందరినీ పిలిచి, మంత్రులారా, మీ అందరికీ నా కుమారుల సంగతి తెలుసు. వాళ్ళు తెలివిలేని మూర్ఖులు. అసలు పిల్లలు పుట్టకపోయినా పర్వాలేదు, ఆ బాధ ఏదో ఒకలా తట్టుకోవచ్చు. పుట్టిన పిల్లలు మరణించినా పర్వాలేదు, ఆ బాధ కూడా కొంతకాలానికి మర్చిపోవచ్చు. కానీ పిల్లలు ఇలా మూర్ఖులైతే మాత్రం ఆ బాధ వర్ణనాతీతం. వాళ్ళ వల్ల వారి తల్లిదండ్రులకు కూడా చెడ్డ పేరే వస్తుంది. ప్రస్తుతం నేను పడే బాధ కూడా అదే. కనుక నా కుమారుల్ని ప్రయోజకుల్ని చేసే మార్గమేదన్నా చెప్పండి అన్నాడు. అప్పుడొక మంత్రి పైకి లేచి, మహారాజా, మన రాకుమారులకు ముందుగా పన్నెండేళ్ల పాటు వ్యాకరణం చెప్పిద్దాం. ఆ తరువాత ధర్మశాస్త్రం, అర్థశాస్త్రం, కామశాస్త్రం ఇలా ఒకదాని తరువాత ఒకటి నేర్పిద్దాం. అలా చేస్తే తప్పకుండా వీళ్ళు తెలివైన వాళ్ళు అవుతారు అంటూ ఘంటాపథంగా చెప్పాడు. అప్పుడు సుమతి అనే మరో మంత్రి పైకి లేచి, మహారాజా, ఈ శాస్త్రాలన్నీ చదవాలంటే బోలెడన్ని సంవత్సరాలు పడుతుంది. మనిషి జీవితం చాలా చిన్నది. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. అందువల్ల రాకుమారులను చాలా తక్కువ సమయంలోనే మనం బుద్ధిమంతులుగా మార్చాలి. అందుకోసం నాకో మార్గం తోస్తోంది. మన రాజ్యంలోనే VishnuSharma అనే పండితుడున్నాడు. ఆయనంతటి గురువు లేడని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. మనం ఆయనను పిలిపించి మన రాకుమారుల్ని ఆయనకు అప్పగిద్దాం. వాళ్ళు తప్పకుండా ప్రయోజకులవుతారు అన్నాడు. రాజుకు ఆ మాటలు బాగా నచ్చాయి. దానితో వెంటనే Vishnu Sharma ను సగౌరవంగా సభకు రప్పించాడు. తన కుమారుల గురించి చెప్పి వాళ్లను బుద్ధిమంతులుగా చేయమని ప్రార్థించాడు. అందుకు ప్రతిఫలంగా వంద గ్రామాలను మాన్యంగా ఇస్తానన్నాడు. అప్పుడా VishnuSharma నవ్వి, మహారాజా, మీరు వంద గ్రామాలిచ్చినా నేను నా విద్యను అమ్ముకోను. ఇప్పుడు నా వయస్సు ఎనభై సంవత్సరాలు. నాకు ధనం మీద ఎటువంటి ఆశ లేదు. విద్య నేర్పించడం నా ధర్మం కనుక నీ కుమారులకు కూడా నేర్పిస్తాను. అందుకు ప్రతిఫలంగా నీవేమీ ఇవ్వనవసరం లేదు. ఇక నీ కుమారుల విద్య విషయంలో ఈ సభాముఖంగా నేనొక ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ రోజు నుండి సరిగ్గా ఆరు మాసాల లోపల నీ కుమారులను బుద్ధిమంతులుగా, విద్వాంసులుగా తయారు చేస్తాను. అలా చేయలేకపోతే నా పేరు Vishnu Sharme కాదు అన్నాడు గంభీరంగా. ఆ Vishnu Sharma ప్రతిజ్ఞకు రాజుకు చెప్పలేనంత సంతోషం కలిగింది. ఆపై Vishnu Sharma ఆ ముగ్గురు రాకుమారుల్ని తీసుకుని తన గురుకులానికి వెళ్ళిపోయాడు. అక్కడ మిత్రభేదం, మిత్రప్రాప్తికం, కాకోలూకీయం, లబ్ధ ప్రణాశం, అపరీక్షిత కారకం అనే ఐదు తంత్రాలను రచించి ఆ పంచతంత్రాలను వాళ్లకు బోధించాడు. అలా ఐదు తంత్రాల సమాహారం కనుకనే ఈ రచనకు పంచతంత్రం అన్న పేరొచ్చింది. తంత్రం అన్న మాటకు ఉపాయం అని, నీతి అని అర్థాలున్నాయి. అలానే ఏదైనా ఒక పని చేయడానికి మనం అనుసరించే విధానాన్ని కూడా తంత్రమనే అంటాం.
ఈ పంచతంత్రంలో మొదటి విభాగం పేరు మిత్రభేదం. పంచతంత్రంలో అన్నిటికంటే పెద్ద తంత్రం ఇది. ఇద్దరు మిత్రుల మధ్య ఉన్న స్నేహాన్ని చెడగొట్టడం గురించి ఈ మిత్రభేదం చెబుతుంది. ఇందులో కరటక దమనకులనే నక్కలు, పింగళుడు అనే సింహం, సంజీవకుడనే ఎద్దు ప్రధాన పాత్రలుగా ఉంటాయి. అలాగే దమనకుడు చెప్పిన ఉపకథల్లో మరెన్నో జంతువులు కూడా కనిపిస్తాయి. ఇక రెండవ తంత్రం మిత్రప్రాప్తికం. దీనినే మనం మిత్రలాభం అని కూడా పిలుస్తాం. మంచి స్నేహితులు లభించడం వల్ల కలిగేటటువంటి లాభాల గురించి ఈ మిత్రప్రాప్తికం చెబుతుంది. ఈ మిత్రలాభంలో లఘుపతనకం అనే కాకి, హిరణ్యకుడనే ఎలుక, మంధరుడనే తాబేలు, చిత్రాంగుడనే లేడి ప్రధాన పాత్రలు. ఇక మూడవ తంత్రం కాకోలూకీయం. ముందు శత్రువుగా ఉండి తరువాత మిత్రుడైన వాడిని నమ్మకూడదని ఈ తంత్రం చెబుతుంది. కాకము అంటే కాకి, ఉలూకము అంటే గుడ్లగూబ. అలా కాకములను ఉలూకాలను ప్రధాన పాత్రలుగా తీసుకుని నీతిని బోధించే తంత్రం కనుక దీనికి కాకోలూకీయం అని పేరు. ఇందులో మేఘవర్ణుడు అనే కాకుల రాజు, అరిమర్ధనుడు అనే గుడ్లగూబల రాజు, స్థిరజీవి అనే కాకుల మంత్రి, రక్తాక్షుడు అనే గుడ్లగూబల మంత్రి ప్రధానమైన పాత్రలు. ఇక నాలుగవ తంత్రం లబ్ధ ప్రణాశం. లబ్ధము అంటే పొందడం, ప్రణాశనం అంటే పూర్తిగా పోగొట్టుకోవడం. తెలివి తక్కువతనంతో సంపాదించుకున్న దానిని పోగొట్టుకోవడం గురించి చెప్పేదే ఈ లబ్ధ ప్రణాశం. రక్తముఖుడు అనే కోతి, కరాలముఖుడు అనే మొసలి ఇందులో ప్రధానమైన పాత్రలు. ఈ లబ్ధ ప్రణాశంలో కోతి మొసలికి చెప్పే ఉపకథలు చాలా ఉంటాయి. ఇక చివరిది అపరీక్షిత కారకం. లాభనష్టాలను పరీక్షించకుండా, అంటే సరిగా అంచనా వేయకుండా చేసే పనులు ఎలాంటి ఫలితాలను ఇస్తాయో చెప్పేదే ఈ అపరీక్షిత కారకం. మిగిలినటువంటి నాలుగు తంత్రాల్లా కాకుండా ఈ ఐదవ తంత్రంలో మనుషులే ప్రధాన పాత్రలుగా ఉంటారు. మణిభద్రుడనే వైశ్యుడి కథతో ఈ తంత్రం మొదలైన చక్రధరుడు, సువర్ణసిద్ధి అనే ఇద్దరు వ్యక్తుల సంవాదంగానే కథల రూపంలో నడుస్తుంది. ఇవి సంక్షిప్తంగా ఆ ఐదు తంత్రాల వివరాలు. VishnuSharma బోధించిన ఈ పంచతంత్రాన్ని నేర్చుకుని ఆరు మాసాల్లోనే ఆ ముగ్గురు రాకుమారులు నీతిమంతులుగా, వివేకవంతులుగా తయారయ్యారు. మనం కూడా ఈ కథలను చెప్పుకుంటూ వాటిలో ఉన్న నీతిని తెలుసుకుంటూ వ్యవహార జ్ఞానాన్ని పెంచుకుందాం. త్వరలోనే మిత్రభేదంలోని మొదటి కథతో మళ్ళా కలుద్దాం. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.